వాహనదారులు ట్రాఫిక్ నియమ నిబంధనలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా చాలా మందికి ట్రాఫిక్ రూల్స్ తెలియక ప్రమాదాల బారిన పడుతున్నారు. దీంతో పాటు మద్యం సేవించి వాహనాలు నడపడంతోనే ఎక్కువగా ప్రమాదాలు అవుతున్నాయని ఇటీవల ఒక సర్వేలో తెలిసింది. వాహనదారుడికి లైసెన్స్ ఎలాగో వాహనానికి నంబర్ ప్లేట్ అలాగా. ప్రమాదం జరిగినా, వాహనం ఎవరైనా దొంగలించినా, ఎక్కడైనా వాహనం పెట్టి మర్చిపోయినా నంబర్ ప్లేట్ ద్వారానే పోలీసులు వాహనాన్ని కనుక్కుంటూ ఉంటారు. చాలా మంది ఇటీవల నంబర్ ప్లేట్ విషయంలో అశ్రద్ధ వహిస్తున్నారు. ఇంకొంతమంది ట్రాఫిక్ జరిమానాల నుంచి తప్పించుకునేందుకు నంబర్ ప్లేట్ లేకుండా వాహనాన్ని నడుపుతున్నారు. ఇటువంటి వారిపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా కోర్టు ఆదేశాలతో కలిసి ప్రభుత్వం హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్స్ను తప్పనిసరి చేసి ఇన్స్టాలేషన్ను పాటించాలని వాహన యజమానులను కోరుతోంది. ఇప్పటికే చివరి తేదీలను పొడిగించుకుంటూ వచ్చిన ప్రభుత్వం మరోసారి పొడిగింపుపై ఎలాంటి ప్రస్తావన లేదు అని తేల్చేసింది. ఇప్పటికే చివరి గడువు సెప్టెంబర్ 15, 2024గా నిర్ణయించింది ప్రభుత్వం. తెలంగాణలో మొత్తం 2 కోట్ల వాహనాలు ఉండగా వీటిలో మొత్తం 51 లక్షల వాహనాలకు మాత్రమే హెచ్ఎస్ఆర్పీ ప్లేట్లను అమర్చారు. ఇంకా 1.49 కోట్ల వాహనాలు ఈ నిబంధనలు పాటించట్లేదు. సెప్టెంబర్ 16 నుంచి రవాణా శాఖ అన్ని జిల్లాల్లో ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ను ప్రారంభించనుంది. ఈ డ్రైవ్లో ప్లేట్ లేని వాహనాల యజమానులకు మొదటి నేరానికి 500 రూపాయలు చెల్లించాల్సిందే. రెండోసారి పట్టుబడితే 1000 రూపాయల వరకు జరిమానా విధించనున్నారు. నంబర్ ప్లేట్లను దేశవ్యాప్తంగా వాహనాలకు అమర్చేందుకే కేంద్ర ప్రభుత్వం హెచ్ఎస్ఆర్పీ విధానాన్ని అమలు చేసింది. రహదారి భద్రతను మెరుగుపరచడం, నేరాలకు పాల్పడే వారి వాహనాలను గుర్తించేందుకు అధికారులు ఈ చర్యలు తీసుకుంటున్నారు. హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లు అనేవి హాట్ స్టాంప్డ్ క్రోమియం హోలోగ్రామ్, శాశ్వత గుర్తింపు సంఖ్య వంటి అనేక భద్రతా ఫీచర్లతో ఉంటుంది. వాటిని ట్యాంపర్ చేయడం మరింత కష్టతరం చేస్తుంది. వీటితో నకిలీ నంబర్ ప్లేట్లను గుర్తించవచ్చు. ఎన్ఫోర్స్మెంట్ ఒక్కసారి ప్రారంభం అయితే ఎటువంటి గ్రేస్ పీరియడ్ ఉండదని, నిబంధనలు పాటించకపోతే అక్కడికక్కడే జరిమానాలు విధిస్తారని రవాణా శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు.